సో WhatsApp చాట్స్ అనేవి కోర్టులో యాజ్ ఎవిడెన్స్ గా మనము సబ్మిట్ చేయొచ్చా అంటే సబ్మిట్ చేయొచ్చు. మనం సబ్మిట్ చేసేటప్పుడు వచ్చేసి ఫస్ట్ మనకు నేమ్ డీటెయిల్స్ అనేవి కాకుండా మొబైల్ నెంబర్ డీటెయిల్స్ కనపడే విధంగా అయితే మనము ఫస్ట్ స్క్రీన్ షాట్స్ అవన్నీ తీసుకుని అయితే సబ్మిట్ చేయాలి. కాకపోతే ఇప్పుడు మీకు వచ్చే డౌట్ వచ్చేసి నేమ్ దగ్గర వచ్చేసి నేను ఒకరి మొబైల్ నెంబర్ సేవ్ చేసేసి దాన్ని స్క్రీన్ షాట్ తీసుకుంటాను, అది యాక్సెప్ట్ అవుతుందా అంటే కాదు. ఏదైతే మీరు దాని కండిషన్స్ వచ్చేసి section sixty five B of Indian Evidence Act ప్రకారం అయితే ఎలక్ట్రానిక్ ఎవిడెన్సెస్ అయితే పర్మిట్ చేస్తారు. కాకపోతే కొన్ని కండిషన్స్ ఉన్నాయి. అదేవిధంగా section sixty three sub section four of Bharatiya Sakshya Adhiniyam B S A ప్రకారంగా కూడా అయితే పర్మిట్ చేస్తారు. దానికి ఉన్నటువంటి రూల్స్ రెగ్యులేషన్ నేను ఇప్పుడు చెప్తాను. ఈవెన్ దో మీరు కోర్టులో స్క్రీన్ షాట్స్ ప్రింట్అవుట్స్ కనుక సబ్మిట్ చేసినట్లయితే మీ ఫోన్లో ఏదో ఏ డివైస్ లో అయితే ఆ కాంటాక్ట్ ఆ చాట్ జరిగిందో ఆ చాట్ అనేది కంపల్సరీగా మీరు డిలీట్ చేయకూడదు. ఆ చాట్ అనేది మీ మొబైల్లో ఉన్నప్పుడు మాత్రమే దాని అథెంటిసిటీ అండ్ వ్యాలిడిటీ అవుతుంది. దాంతోపాటు సర్టిఫికేట్ ఆఫ్ అథెంటిసిటీ అనేది ఫోరెన్సిక్స్ వాళ్ళు ఇస్తారు. ఆ సర్టిఫికేట్ కూడా అటాచ్ చేసినప్పుడే నెక్స్ట్ ఆ మొబైల్ ని కూడా మనం కోర్టులో అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది వెరిఫికేషన్ పర్పస్ కోసము. ఆ డివైస్ కి ఆ మెసేజ్ వచ్చింది, ఆ నెంబర్ నుంచి వచ్చింది అని చెప్పి. ఒరిజినల్ మెసేజెస్ కనుక మీరు డిలీట్ చేసినట్లయితే ఆ ఎవిడెన్స్ ని పరిగణలోకి తీసుకోరు. కాబట్టి మీరు మొబైల్ నంబర్ నేమ్ రాసినా మొబైల్ నంబర్ దగ్గర పేరున్నా కూడా మీరు కనుక మొబైల్ నెంబర్ దగ్గర పేరు ఎందుకు ఉంటుంది, పేరు తీసేసి మొబైల్ నెంబర్ కనపడేట్లు ఎందుకు పెట్టండి అంటారంటే ఎవరి దగ్గర అథెంటిసిటీ కోసం ఆ మొబైల్ నెంబర్ ఎవరిది అని చెప్పి మనం తెలుసుకోవడానికి. జస్ట్ కాకుండా మనము పేరు దగ్గర మొబైల్ నెంబర్ అటాచ్ చేసి ఏదో ఫేక్ మెసేజ్ మనం ఇదే అని చెప్పి మనం ఎవిడెన్స్ లాగా ప్రూఫ్ అటాచ్ చేస్తే మట్టుకు అది యాక్సెప్ట్ చేయరు. సో ఎవిడెన్స్ లాగా WhatsApp మెసేజెస్ ని యాక్సెప్ట్ చేయడానికి నేను ఇందాక చెప్పినటువంటి రూల్స్ రెగ్యులేషన్స్ అన్ని కూడా ఫాలో అయితే ఖచ్చితంగా మనకైతే అవి పర్మిట్ లోకి అయితే తీసుకుంటారు.